మొక్కల్ని మనం ఎంత బాగా చూసుకుంటే అవి అంత బాగా పెరుగుతాయి కదా. నేను కూడా అట్లనే మా మొక్కల్ని చూసుకుంటాను అనమాట. ఎప్పుడన్నా నెగ్లెన్సీ చేస్తా, ఇగో ఇట్లా చెత్త చెదారం ఎండిపోయిన మొక్కలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మరి నేను ఎలా క్లీన్ చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి, పాత వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ అండి, welcome back to Nagajyothi vlogs. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? ఇదైతే మా గార్డెన్ అండి. ఏంటి ఇంత పెద్ద గార్డెన్ అని ఆశ్చర్యపోకండి. మరి సిటీలో ఎంత పెద్దగా ఉంటుంది చెప్పండి గార్డెన్. బాల్కనీలోనో టెర్రస్ పైన పెట్టుకోవాలి. ఇక మాదైతే బాల్కనీలో పెట్టుకున్నాం కాబట్టి ఈ నేనైతే మనీ ప్లాంట్, తమలపాకులు, గులాబీ, మందార, తెల్ల పూలు ఐదు రిక్కలే ఉంటాయి కదా అవి, కరివేపాకు, ఇంకా చాలా చాలా మొక్కలు పెట్టానండి. కాకపోతే ఇక ఊరు వెళ్తాం కదా, అప్పుడు అవి అయితే ఎండిపోతాయి. ఇక మొన్న మా పాపకి హెల్త్ బాగాలేనప్పుడు ఇక అసలు మొక్కలు పట్టించుకున్నదే లేదు. అందుకని చెప్పేసి చూడండి ఎట్లా ఎండిపోయినాయో, ఎండిపోయిన ఆకులు అంతా చిందర వందరగా పడున్నది. ఇక వాటిని అయితే క్లీన్ చేద్దామని చెప్పేసి అనుకున్నా. ఇక క్లీన్ చేసిన అన్నమాట. ఐదు రిక్కల తెల్ల పూలు ఉంటాయి కదా, అవి అయితే రోజు మా పూజకు సరిపడా అయితే వస్తాయండి. ఇక అప్పుడప్పుడు బయట కొనుక్కుంటా అవి ఇవి కలిపేసి పూజ చేస్తా అన్నమాట. ఇక అట్లనే ఇంకా కొన్ని మొక్కలు పెట్టాలనుకున్నా కానీ గులాబీ చెట్టు పెడితే ఎండిపోయింది. మందార చెట్టు కూడా ఇప్పుడు ప్రజెంట్ ఉంది కానీ మొక్కలు అయితే ఇంకా వేయలేదు. అనుకుంటాం కానీ మొక్కలంటే పిల్లలతో సమానము. పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటామో మొక్కల్ని కూడా అట్లనే చూసుకోవాలి. మరి మీరేమంటారో కామెంట్ అయితే చెయ్యండి. మొక్కలని ఎప్పటికప్పుడు మనము వాటిని బాగా చూసుకోవాలి. ఎండిపోయిన ఆకులు తీసేయాలి, దానికి సరిపడా ఎరువు వేయాలి. ఇంకా అలా చేస్తేనే మొక్కలు బాగా పెరుగుతాయి కదా. ఇక మొన్నటిదాకా ఊరికి పోయినాం, తర్వాత పాపకు బాగాలేదు కాబట్టి ఆ మొక్కలు అయితే పట్టించుకున్నది లేదు. అందుకని చెప్పేసి మస్తుగా చెత్త చెదారం పేరుకపోయింది, ఎండిపోయిన ఆకులు ఎండిపోయిన కొమ్మలు చాలా ఉన్నాయని ఇక క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసిన అన్నమాట. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక లాస్ట్కి కొన్ని కొన్ని తీసి పాడేసిన, ఏం చేయాలి గుబురుగా పెరిగినాయి కదా అని చెప్పేసి. మా ఇంట్లో చూడండి ఇదైతే ఓమాకండి, ఇంత పెద్దగా పెరిగిందంటే నాకంటే హైట్లో ఉందన్నమాట. ఇంత పెద్దగా పెరిగింది. కాకపోతే దాన్ని ఎట్లా వాడాలో ఏం చేయాలో అయితే నాకు తెలియదు. అందుకని చెప్పేసి నేను పక్కకైతే ఉంచిన, దాన్ని అయితే తీసేయలేదు అనుకో. కాకపోతే ఏదైనా యూజ్ ఉంటుందని చెప్పేసి ఉంచితే ఎవరైనా అడిగితే ఆకులు అయితే ఇచ్చేస్తా. నాకు తెలిసినంత వరకు ఓమాకు దగ్గుకి వాడతారని తెలుసండి. ఇక తర్వాత తమలపాకు చెట్టు కూడా పెట్టుకున్నా, అది కూడా అంత బాగా పెరుగుతుందని చెప్పేసి నేను అస్సలు అనుకోలేదు. చాలా బాగా పెరిగింది. ఇక అన్నిటినైతే గుబురుగా ఉండాలి కదా అని అన్ని దగ్గర కట్టి దారంతో కట్టేసిన. ఇక మంచిగా పెరగాలని అయితే ఇప్పుడు అనుకుంటాను. ఇక కొమ్మలు ఎండిపోయినాయి వాడిపోయినాయి అయితే మొత్తం తీసి పడేసిన అండి. ఇక అన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇంకేమన్నా మొక్కలు పెరిగేటివి ఉన్నాయా అని చూస్తే మా ఇంట్లో మామిడాకు పెరిగిందండి. నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. మామిడి తిన్న తర్వాత వేసే పిక్కలతో మామిడాకు అయితే పెరిగింది. మామిడి చెట్టు చాలా బాగా అనిపించింది. సిటీలో మామిడి చెట్టు పెరుగుతుంది కానీ దానికి అంటూ సపరేట్ ప్లేస్ ఉండాలి కదా, కుండీలలో అయితే పెరగదు. ఏమో పోనీలే మా ఇంట్లో అయితే పెరిగింది. పండగలప్పుడు పూజలప్పుడు మన ఇంటికి సరిపడా వస్తే చాలుతీ అని చెప్పేసి అయితే దాన్ని మంచిగా పెట్టేసిన.
ఇక పురుగు పట్టిన ఆకులు, కొమ్మలు అన్నిటిని కూడా ఎక్కడికక్కడికి కట్ చేసి పెట్టినా అండి. మరి మీరు కూడా అట్లా చేస్తారా లేదా అయితే కామెంట్ చేయండి. ఇంకా అంతేకాదు, నేను రోజు దేవుడికి పూజ చేసిన తర్వాత నెక్స్ట్ డే పూలను వేస్తాను, కూరగాయలు వేస్తాను, చాపత్త వేస్తాను, ఇంకా చాలా చాలా అన్నీ వేస్తాను. వాటి వల్ల చిన్న చిన్న పురుగులు కూడా వస్తాయి. వాటిని మళ్ళీ క్లీన్ చేసుకోవాలి, అదో పెద్ద పని అయిపోతుంది. కాకపోతే మరి వాటికి ఎరువు కావాలి కదా, వర్మి కంపోస్టా ఇక్కడ సిటీలో దొరకదు. అందుకని చెప్పేసి నేనైతే వాటిని వేస్తా. వాటితోటే మా మొక్కలు అయితే మస్తు పెరుగుతాయండి. నాకైతే మస్తు హ్యాపీ అనిపిస్తుంది. నా చేతితో ఏ మొక్క పెట్టినా మస్తు పెరుగుతుంది. అదైతే నాకు ఫుల్ సంతోషం అన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయినా మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయినా నేను మొక్కలు బాగా పెంచుకునేదాన్ని. ఇప్పుడు కొంచెం ఓపిక లేక పెట్టట్లేదు, కానీ నాకు చాలా చాలా ఇంట్రెస్ట్. ఇక అన్ని ఆకులు అయితే తీసేసిన. ఇక ఇప్పుడైతే వాటిని ఎత్తి ఒక డస్ట్బిన్లో వేసేయాలి. అందుకని చెప్పేసి ఊడుస్తూ ఉన్నా. చూసారా మా ఇంట్లో మామిడి మొక్క ఎంత బాగా పెరిగిందో, నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది అన్నమాట. ఇక చూడండి, అవి ఊరికి అలా ఖరాబ్ అయిన పండ్లు వేస్తేనే అంత బాగా పెరిగింది. 3 మామిడి చెట్లు వచ్చినాయి అన్నమాట. ఎంత సంతోషంగా అనిపించిందో నాకు. రోజు మొక్కలకి వేసిన అవి ఉంటాయి కదా ఎరువు, దాన్ని ఇట్లా క్లీన్ చేసినప్పుడల్లా ఒక బకెట్లో వేసి పెడతాను అన్నమాట. అది మళ్ళీ వారం వరకు కొంచెం వర్మి కంపోస్ట్ లాగా తయారవుతుంది. అది వేరే మొక్క పెట్టేటప్పుడు అందులో వేసి పెడతాను, అందుకని మంచిగా పెరుగుతాయి అన్నమాట. ఇక ఇప్పుడైతే ఊడవడం కంప్లీట్ అయిపోయింది. ఇక తర్వాతనైతే వాటర్ వేసి కడగాలి. సిటీలో ఉన్న వాళ్ళకి మొక్కలంటే ఇష్టం ఉంటుంది, కానీ ఏం చేద్దాము, దాన్ని పెంచడానికి సరిపడా ప్లేస్ ఉండదు. ఉన్న దాంట్లోనే ఎలాగో పెంచుకోవాలి. అందుకని చెప్పి ఎక్కువ మంది ఇండోర్ ప్లాంట్లు వాడుతూ ఉంటారు. ఇండోర్ ప్లాంట్కి ఎండ అవసరం లేదు కాబట్టి అది ఇంట్లోనైనా పెట్టుకోవచ్చు అన్నమాట. అందుకని చెప్పేసి వాడుతూ ఉంటారు. ఇక క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక వాటిని అయితే చెత్త అంతా ఎత్తేసి ఇక తర్వాత వాటర్తో కడుగుదామని అనుకున్నా. ఇక అందుకని చెప్పేసి ఒక బకెట్లో చెత్త అంతా ఎత్తేసి ఇక దాన్ని పక్కన పెట్టి ఇప్పుడైతే వాటర్తో కడుగుతున్నా. చూడండి ఎంత క్లీన్ అవుతుందో. ఎంతైనా వాటర్తో కడిగితే ఆ క్లీనింగే వేరు ఉంటుంది అనమాట. మనం ఎన్నిసార్లు ఊడ్చినా ఇల్లు తుడిస్తే కడిగితేనే కదా బాగుండేది, అలాగనే ఇది కూడా అన్నమాట. ఇదైతే నేను నెలకొకసారి ఎత్తా. ఈ వాటర్తో కడిగిన తర్వాత ఒకసారి మాపేసి తుడిస్తే క్లీనింగ్ అయిపోతుంది మొత్తము. ఇక నేను క్లీన్ చేస్తా అంటేనైతే మా బిడ్డ నేను చేస్తా నేను చేస్తా అని వస్తుంది, కానీ నేనైతే టెన్షన్ పడతా ఉన్నాను. ఎందుకంటే తడిగా ఉంటే ప్లేసులు కాబట్టి ఏదైనా పురుగు కూసుంటుందేమో అని నా టెన్షను. ఆల్రెడీ 2 పెద్ద పెద్ద కప్పలు వచ్చినాయి, వాటిని అయితే బయటకు వెళ్ళగొట్టేసిన. ఇక జర్రి గిర్రి ఏదన్నా ఉన్నదనుకో పిల్లల్ని కొడితే ఏం లేదు. చెప్పాను కదా, ఇక ఇది మొత్తం ఇట్లా బకెట్లో పెట్టి మళ్ళీ నెల తర్వాత మొక్క పెట్టినప్పుడు ఇది పోస్తా అన్నమాట. ఇక ఈ విధంగా నేనైతే మొక్కల్ని పెంచుతున్నా. చూడండి లాస్ట్కు నా గార్డెన్ ఎంత బాగా రెడీ అయిపోయింది. ఇప్పటిదాకా చెత్త చెదారంతో నిండున్నది అంతా క్లీన్గా కనబడేసరికి చాలా చాలా బాగా అనిపించింది. ఈ ఒక్కసారి మొక్కల్ని అయితే నీళ్ళలో కడిగేసిన. చూడండి మా మామిడి చెట్టు, ఇదేమో మనీ ప్లాంటు. ఇక తర్వాత ఈ గార్డెన్ ఇంత బాగా ఉందో, నాకైతే ఫుల్ సంతోషంగా ఉంది. మరి మీకు నచ్చింది ఆ వీడియో అయితే కామెంట్ చేయండి. ఇక మా పొట్టోడైతే నేను హెల్ప్ చేసిన కదా, నేను కూడా ఫోటోలు దిగుతా అని చెప్పేసి ఒక 4 ఫోటోలు అయితే దిగిండు.
వాడి హెల్పింగ్ ఉండబట్టే నేను వీడియో తీయగలిగిన. అందుకని చెప్పేసి వాడు నేను దిగుతా నేను దిగుతా అంటే సరే అని ఊరుకున్నా. ఇక చూడండి, ఫైనల్లీ మా మొక్కలు అయితే గివి గివి ఇంట్లో ఉన్నాయి. ఇంకా మిగిలి తెచ్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి అన్నమాట. అవును కానీ మీ ఇంట్లో మనీ ప్లాంట్ ఈ విధంగా పెద్ద ఆకులతో పెరిగిందా చెప్పండి. మా ఇంట్లో అయితే చాలా చాలా పెద్దగా పెరిగిందని నాకైతే మస్తు హ్యాపీ. పెట్టినప్పుడు చిన్న మొక్కలతోటే పెట్టినా కానీ ఇప్పుడు ఇంత పెద్ద ఆకులు అవ్వడం నాకైతే చాలా హ్యాపీగా ఆశ్చర్యంగా అనిపించింది. చూడండి మా మామిడి మొక్క చెప్పాను కదా, ఎప్పుడో పూజకైతే పనికొస్తుంది, ఆ దేవుని వాడాలన్నమాట ఆ మొక్కలను. ఇంతటితో మా బాల్కనీ క్లీనింగ్ అయిపోయింది. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఏమైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. ఉంటాను, బాయ్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ గట్టిగా నొక్కండి, ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వస్తుంది. బాయ్.